హాయ్ ఎవ్రీవన్, ఓం గణేశాయ నమః. నేను నిన్న సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్నానండి. ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. మార్నింగ్ లేచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి గణేశునికి ముడుపు కట్టుకున్నానండి. ఒకటి ఎర్రటి క్లాత్లో 3 పిడికిల బియ్యం, దక్షిణ, తాంబూలం పెట్టి ముడుపు కట్టేసుకొని మార్నింగ్ గణేశుడికి పూజ చేసుకొని ముడుపు కట్టుకొని ఒక 21 ప్రదక్షిణలు చేయాలండి. మనం దేనికోసం వ్రతం చేస్తున్నామో దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని 21 ప్రదక్షిణాలు చేసి ముడుపు అక్కడ పెట్టి పూజ చేసుకోవాలండి మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్ 6 తర్వాత మళ్ళీ ఇల్లు ఒకసారి శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని పూజకు అన్నీ రెడీ పెట్టుకున్నానండి. పంచామృతాలు, జిల్లేడు మాల అల్లానండి. వినాయకుడికి చాలా చాలా ఇష్టం జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులన్నా. 21 రకాల పుష్పాలు తెచ్చుకున్నానండి. 21 రకాల ఆకులు తెచ్చుకున్నాను. గరిక, మన చామంతి, గులాబీ పూలు తెచ్చుకున్నాను, మల్లెపూలు తెచ్చుకున్నానండి. మనం మార్నింగ్ ముడుపు కడతాం కదండి, ఆ ముడుపు ఇప్పి మనం సగం కుడుములు చేసుకోవాలి, సగం పరమాన్నం బెల్లమన్నం చేసుకోవాలండి. చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి. వినాయకుడికి మనకు ఎలాంటి విఘ్నాలున్నా తొలగిపోవాలని ఆ వినాయకుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పూజ స్టార్ట్ చేశానండి. పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన పూజా విధానం ద్వారా నేను పూజ చేసుకున్నానండి. చాలా చాలా బాగుంది. తన ఛానల్లో లింక్ ఉంటుందండి. పూజా విధానం మనకు పక్కన అయ్యగారు ఉండి ఎలా చెప్తారో పూజ అలా చెప్పాడండి. మనం అయ్యగారు పక్కనే ఉండి చెప్పినట్టు ఉంటుందండి, అలా చెప్పాడు. చాలా చాలా బాగుంది. ఫస్ట్ నేను గౌరీ పూజ, పసుపు గణపతి పూజ చేసుకున్నానండి. తర్వాత వినాయకుడికి అభిషేకం చేసుకొని వినాయకుడిని ప్రతిష్ఠించుకొని మన 21 రకాల పుష్పాలు, 21 రకాల పత్రి, గరిక అన్నీ సమర్పించుకున్నానండి. మనకి ఎలాంటి సంకటాలున్నా, ఇబ్బందులున్నా, నరదిష్టి, మనకు వ్యాపారంలో వృద్ధి, ఇలా చాలా వాటికి కూడా ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటారండి చాలామంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. మంగళవారం వస్తే అంగారక సంకష్టహర చతుర్థి అంటారండి. మంగళవారం రోజు పట్టుకోవాలి. ఇలా మనం 11 వారాలు, 21 వారాలు, 5 వారాలు, 3 వారాలు మన ఇష్టం అండి. స్వామివారు మన తోటి ఎన్ని వారాలు చేపిస్తే అన్ని వారాలు చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి నైట్ చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి తర్వాత మనం ప్రసాదం తీసుకోవాలండి. మనం దేవునికి పెట్టిన ప్రసాదం 11 మందికన్నా పంచి అవసరమైతే మనం భోజనాలు కూడా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం ఇంకా అది.
పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక వినాయకుడికి 12 అర్జాలు ఇచ్చి, చంద్రుడికి 3 సార్లు అర్జాలు ఇవ్వాలండి. ఇచ్చి మనం ప్రసాదం పంచాలి. తర్వాత చంద్రునికి చూసిన తర్వాత మనం ప్రసాదం స్వీకరించి మార్నింగ్ అయ్యగారికి నేను భోజనానికి సరిపడా దక్షిణ ఇచ్చి, దక్షిణ తాంబూలం ఇచ్చానండి. వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేపించుకొని ఉపవాసం ఇచ్చిపెట్టాను. కానీ చాలా చాలా బాగా అనిపించిందండి ఈ సంకష్టహర చతుర్థి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.